నమస్కారం అండి అందరికీ. పిల్లల్లో చురుకుదనం, తెలివితేటలు, మేధస్సు పెంచడానికి ఒక చిన్న చిట్కా అండి. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. దీనికి కావాల్సింది కొద్దిగా నెయ్యి, కొంచెం తేనె. చుక్క నెయ్యి, చుక్క తేనె ఉంటే చాలండి. చిన్న ప్లేట్లోని కొద్దిగా నెయ్యి, కొద్దిగా తేనె వేసుకొని ప్లేట్లో కానీ లేదంటే చేతిలో, అరచేతిలో కానీ వేసుకొని చుక్క వేస్తే సరిపోతుందండి. రెండు బాగా మిక్స్ అయ్యేటట్టు కలపాలి. పిల్లల్లో తెలివితేటలు, బుద్ధి, చురుకుదనం పెంచడానికి ఈ చిట్కా అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు ట్రై చేయండి. ఈ విధంగా చూపిస్తున్నట్టు రెండు బాగా మిక్స్ చేయాలండి. తేనె పిల్లలకి రోజు తినిపించడం చాలా మంచిది. తేనె వల్ల పిల్లల్లో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న మిశ్రమాన్ని పిల్లలకి రోజు పరగడుపున, అంటే ఖాళీ కడుపుతో ఉదయాన్న లెగ్గానే బ్రష్ చేసాక ఉదయాన్న తినిపించడం వల్ల పిల్లల్లో జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. మీరు ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అవసరమైన వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. నాకు తెలిసిన వీడియోస్ ఇంకేమైనా ఉంటే మీతో షేర్ చేసుకుంటాను. మన Sri kanaka maha laxmi channelని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.